స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ ఆచార్య పితరః పుత్రాస్తథైవ చ పితామహ మాతులా శ్వశురా పౌత్రా శాలా సంబంధినస్తథా ఏతాన్నాంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిన్ను మహీకృతే నిహత్యా ధార్తరాష్ట్ర నః కా ప్రీతి స్యాత్ జనార్దన.
అంటున్నారు. ఇంకా వీళ్ళందరూ ఎంతో మంది యుద్ధం చేయడానికి వచ్చారు. తే ఇమే అవస్థితాః యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వీళ్ళందరూ ఇక్కడ వచ్చి కూర్చున్నారు. మా యొక్క ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మామలు, బంధువులు, మనుమలు, నాకు సంబంధించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరినీ చంపడం నాకు ఇష్టం లేదు. ఏతాన్ నహంతుమిచ్చామి, వీళ్ళందరినీ నేను చంపలేను. ఘ్నతోపి మధుసూదన, వాళ్ళు నన్ను చంపినా పర్లేదు, కానీ నేను వాళ్ళని చంపలేను.
అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిన్ను మహీకృతే,
ముల్లోకాల్లో ఉండేటువంటి ఆధిపత్యాన్ని నాకు ఇస్తానన్నా సరే నేను నా వాళ్ళని చంపను. అంటే అర్జునుడి యొక్క ఈ యొక్క బంధుపాశం, తన యొక్క శరీరం నుంచి ఏర్పడినటువంటి ఎన్ని సంబంధికులు వీళ్ళు, శరీరానికి సంబంధించినటువంటి వీళ్ళు, వీళ్ళందరి యొక్క మృత్యు కలుగుతుంది అంటే ఆయన యొక్క హృదయం కంపించిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు నా బాణాల ద్వారా నా వాళ్ళని చంపుకోవాలా అనేటువంటి భయం కలుగుతుంది ఆయనకి. అయ్యో,
నిహత్యదార్త రాష్ట్రాన్న కా ప్రీతిస్య జనార్దన.
ఈ ధృతరాష్ట్రుడు యొక్క పుత్రులు దుష్టులైనప్పటికీ వీళ్ళని చంపి నాకు ఒరిగేది ఏంటి కృష్ణ? వీళ్ళని చంపడం కోసం ఎంతో మంది నేను కోల్పోతున్నాను. నేను నా వాళ్ళని, నా తాత భీష్ముడు ఇక్కడే ఉన్నాడు, నా గురువు ద్రోణాచార్యులు ఉన్నారు ఇక్కడ, నాకు తెలిసిన నా బంధువులు, నా మిత్రులు ఎంతో మంది, మా అన్నలు, వీళ్ళందరినీ ఎందుకు చంపుకోవాలి యుద్ధం చేసి? అంటే అర్జునుడి యొక్క మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ హృదయం కోమలమైంది. మరి కోమలమైన హృదయం వల్ల ఇలా తన వాళ్ళ యొక్క హానిని ఆయన కోరుకోరు. బాగుంది, కానీ క్షత్రియుడు యుద్ధం చేయాలి, ధర్మం ఆయనకి. మరి ఆ ధర్మాన్ని పాటించాలా లేదా?
ఆ ధర్మాన్ని పాటిస్తే ఎంతో మందిని కోల్పోవాలి. సో అందుకనే తను కోల్పోదలుచుకోలేదు. ఇంకా దానికి పైపెచ్చి ఏమంటున్నారు?
పాపమేవ.